హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా చాలా బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel naachinniprapancham. నేను విజయ. నిన్న మీకు షార్ట్ వీడియో పోస్ట్ చేశాను కదండి, గిద్దలూరు బస్ స్టాండ్లో ఉన్నాను, బస్ కోసం వెయిటింగ్ అని చెప్పేసి. యాక్చువల్గా అర్జెంటుగా గిద్దలూరు అయితే వెళ్ళామండి. మాకు ఒక ఇన్సిడెంట్ జరిగిందనమాట. అదేంటి, ఎందుకు వెళ్ళాను, ఏ విషయం అని చెప్పేసి వాళ్ళ వీడియోలో మీతో షేర్ చేస్తాను. వీడియో అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ కనుక కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను ఏ కొత్త వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. ఈరోజు ఎర్లీ మార్నింగే మేము హైదరాబాద్కి అయితే వచ్చేసామండి. వచ్చి రాగానే ఈరోజు అక్షయ తృతీయ అనమాట. ఇల్లంతా క్లీనింగ్ పెట్టేసుకొని, ఇల్లంతా నీట్ చేసుకొని పూజ కూడా పూర్తి చేసేసుకున్నాం అనమాట. చేసేసి ఇంకా breakfast వంట రూమ్లోకి అయితే వచ్చేసాము. వచ్చేసరికి ఫోర్ థర్టీ అట్లా అయింది. ఇంకా ఫోర్ థర్టీ నుంచి ఇంకా పనులు అయితే స్టార్ట్ చేశానండి. ఎందుకంటే ఒక్కసారి పడుకున్నాను అనుకోండి, మళ్ళీ లేచి పని చేయడం లేట్ అవుతుందని చెప్పేసి అలాగైతే వెళ్ళాను. ఇంతకు గిద్దలూరు ఎందుకు వెళ్ళా విజయ అని చెప్పేసి అనుకుంటున్నారేమో. మా చిన్నత్తయ్య వల్ల హస్బెండ్ చనిపోయారండి. మా చిన్న మామయ్య అంటారనమాట. అతను చనిపోయి కూడా ట్వంటీ సెవెంత్ ఏప్రిల్కి చనిపోయారనమాట. మొన్న నైన్త్కి అవి దినాలు అంటాం కదా, అవి ఉన్నది. అది అటెండ్ అవ్వడం కోసం అని చెప్పేసి నేను మా హస్బెండ్ అయితే వెళ్ళామన్నమాట. అత్తయ్యకి పసుపు బొట్టు తీసేస్తారు కదా, అదనమాట. ఎంత బాధ వేసిందోనండి నిజంగా. ఆడవాళ్ళకు అట్లాంటి పరిస్థితి రాకూడదని చెప్పేసి కోరుకుంటూ ఉంటామండి ఎప్పుడైనా కూడా. అసలు ఆ సిచ్యువేషన్లో మా అత్తయ్యని చూస్తుంటే ఎంత బాధేసిందో, కానీ తప్పదు కదండి, ఇంకా అంతే అనమాట. మన అది అనాది కాలం నుంచి వస్తున్న ఆచారాలను పాటిస్తూనే ఉన్నాం కదండి. ఇంకా ఏ ఇన్సిడెంట్ జరిగినా కూడా సఫర్ అయ్యేది మాత్రం ఆడవాళ్ళేనండి. ఇంకా ఎంత చెప్పుకున్నా కూడా బాధ అయితే తీరదు కదా. ఆ విషయం గుర్తుకొస్తుంటే ఏడుపు వచ్చేస్తూ ఉంటుందండి. ఇంకా తప్పదు కదా, మనం ఏం చేయలేం కదా, ఇంకా అంతే అనమాట. అది ఇంకా వచ్చిన రావడమే. ఇంకా ఇడ్లీ ఒక సైడ్ పెట్టేశానండి, ఒక సైడ్ రైస్ కూడా కడిగి పెట్టేశాను. ఇంకా ఇడ్లీలోకి చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అంత వంట చేస్తున్నా, ఏ పని చేస్తున్నా అదే ఇన్సిడెంట్ గుర్తుకొస్తుంది. మా చిన్నత్తయ్య అయితేనండి, అసలు వాళ్ళు బెంగళూరులో ఉంటారనమాట. కానీ ఇక్కడ వాళ్ళది ఒరిజినల్ నేటివ్ ప్లేస్ ఇక్కడ గిద్దలూరు దగ్గర పల్లెటూరు అనమాట. అక్కడ జరిగిందనమాట కార్యక్రమం అంతా. మా అత్తయ్య ఎవ్వరి ఫంక్షన్కి వచ్చినా ఎప్పుడు వచ్చినా కూడా ఎంత కలకల్లాడుతూ వస్తుందో, పెద్ద బొట్టు పెట్టేసుకొని నిండు ముత్తైదుగా ఎంత బాగుంటుందో, అమ్మవారిని నడిచి వచ్చినట్టు అనిపిస్తూ ఉంటుంది అనమాట. అది తలుచుకుంటూ ఉంటే చాలా బాధేస్తుందండి. ఇంకా ఏం చేయలేం కదా, ఇంకా అంతే. ఇంకా వెళ్ళిన వాళ్ళని మాత్రం తీసుకురాలేము, అది మాత్రం అనుకోవడము, కాలంతో పాటు మనం ముందుకెళ్ళడము. కానీ కొన్ని కొన్ని విషయాలు అయితే ఉంటాయి కదండి, అవి తలుచుకుంటే చాలా బాధేస్తుంది అనమాట. డబ్బులున్నన్ని రోజులేనండి మనుషులు, డబ్బులున్నన్ని రోజులు మనుషులందరూ కూడా బెల్లం చుట్టూ చీమలు ఈగలు ఎలా అయితే ముసురుకుంటాయో అన్ని రోజులైతే బాగా ముసురుకుంటాయి. కానీ డబ్బులు ఎప్పుడైతే దూరంగా ఉంటాయి, దూరం అయిపోతాయో అప్పుడు మనుషుల నిజ మనస్తత్వాలు అయితే బయటపడతాయండి. ఆ విషయంలో నేనైతే చూసిన విషయం అనమాట అది. మా అత్తయ్య వాళ్ళ విషయంలో మాత్రం అది చూశాను నేను. అందుకే ఆ బాధనైతే కొంచెం షేర్ చేసుకుందామని చెప్పేసి అయితే అనిపించింది. ఇంకా అంతేనండి, మానవ జీవితాల్లో నిజంగా సమాజంలో జరుగుతున్న ప్రతి ఒక్కటి కూడా చూస్తూనే ఉన్నాం కదండి. డబ్బులు ఉన్నంతసేపు మన దగ్గర డబ్బులు ఉన్నాయనుకోండి, ఎక్కడ బంధుత్వాలు లేని వాళ్ళు కూడా దగ్గరకు వస్తారు, కానీ డబ్బులు దూరం అయితే బంధువులు కూడా దగ్గరకు రారండి. ఇది మాత్రం వాస్తవం అన్నమాట. నాకైతే చాలా అంటే చాలా బాధేసిన సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయండి. అవన్నీ షేర్ చేసుకుందాం అనిపిస్తుంది, కానీ ఎందుకులే అని చెప్పేసి సైలెంట్గా ఉండడం ఒక్కటేనండి మనం చేయగలిగింది, అంతే. ఈ కాలంలో అండి మనుషులు బంధాలకు, బంధుత్వాలకు, అలాగే ఆప్యాయతలకు, అనురాగాలకు విలువ ఇవ్వకుండా డబ్బులు వెంట పరిగెత్తనే ఉండరండి. ఆ డబ్బులు మాత్రం శాశ్వతం కాదని తెలుసుకున్న రోజే మనమైతే మనుషులం అవుతామనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇవాళ ఉండి రేపు లేని డబ్బులు, ఇవాళ లేక రేపు ఉన్న డబ్బుల కోసం ఎందుకంత ఆరాటమో అర్థం కాదండి. డబ్బులు కావాలి, కానీ మనం బతికేంత వరకు ఉంటే సరిపోతుంది. కానీ డబ్బులే జీవితము, డబ్బులే డబ్బులుంటే ఏమైనా సాధించగలము, డబ్బులుంటే ఏమైనా కొనగలము, ఏదైనా తీసుకురాగలము అంటాం కానండి, డబ్బుల వల్ల ఒక ప్రాణాన్ని అయితే మాత్రం వెనక్కి తీసుకురాలేం కదా. బతుకున్నప్పుడు చూడలేని మనుషులు చనిపోయిన తర్వాత అయ్యో అయ్యో అని చెప్పేసి అంటాం, కానీ అదే మనుషులు బ్రతుకున్నప్పుడు ఎంతవరకు వెళ్ళామా, ఆప్యాయతను ఎంతవరకు పంచామా, మనము వాళ్ళతో ఎంత బాగున్నామా అని చెప్పేసి అని ఒక్కసారి ఆలోచిస్తే మాత్రం చాలా బాగుంటుందండి. ఎందుకంటే నేను ఎగ్జాంపుల్గా ఎందుకు చూపిస్తున్నానంటే మా మామయ్య వాళ్ళేనండి. ఒకప్పుడు బాగా బీభత్సంగా నా పెళ్ళైనప్పుడైతే మా అత్తయ్య వాళ్ళు ఎంత బాగుండేవాళ్ళో, అప్పుడు వాళ్ళ చుట్టూ అందరూ చు ముట్టుకుని చుట్టుకునే వాళ్ళే అనమాట. కానీ వాళ్ళ దగ్గర ఎప్పుడైతే డబ్బులు దూరం అయ్యాయో వెళ్ళడమే తక్కువైంది, ఆప్యాయతంగా పలకరించడమే తక్కువైంది, రక్త సంబంధాలు లేదు, ఏమీ లేదండి. అందరూ దూరంగా దూరంగానే ఉంటున్నారనమాట. నాకెందుకో ఈ విషయాలు అయితే షేర్ చేసుకోవాలనిపించిందండి. నా మనసులో బాధను కొంచెమన్నా దించుకుందామన్న ఉద్దేశంతో ఈ మాటలైతే మీతో చెప్తున్నానమాట. ఎందుకంటే అప్పుడు మా అత్తయ్య వాళ్ళని చూశాను, ఇప్పుడు మా అత్తయ్య వాళ్ళని చూస్తున్నాను నేను. అది ఒక్కటి తేడా అయితే గమనించాను కాబట్టి నేనైతే ఈ విషయం అయితే షేర్ చేస్తున్నానండి. చాలా బాధేస్తుంది నాకు. నేను వెళ్ళినప్పటి నుంచి చాలా అంటే చాలా బాధేస్తుంది అనమాట. నిన్న అక్కడ కార్యక్రమం చూసేసుకునేసి twelve thirty one ఓ clock కల్లా గిద్దలూరు అయితే వచ్చేసానండి. అక్కడ బస్ స్టాండ్లో ఈవినింగ్ నైట్ వరకు కూర్చొని ఉన్నానమాట. కూర్చొనేసి బస్సు వచ్చిన తర్వాత బస్ పట్టుకొని వచ్చేసాము. ఓన్ వెహికల్ ఉంది కానీ అండి, నేను మా వారే వెళ్ళాం కాబట్టి ఎందుకు వెహికల్ తీసుకొని వెళ్ళడం ఎందుకులే అని చెప్పేసి మేము బస్సులో అయితే రిజర్వేషన్ చేయించుకున్నామండి. మళ్ళీ మా వారు వచ్చిన తర్వాత డ్యూటీ కూడా జాయిన్ అవ్వాలన్నమాట. ఇంకా టైర్డ్ అయిపోతారు, డ్యూటీ ఏం చేస్తారన్న ఉద్దేశంతో బస్కి అయితే రిజర్వేషన్ చేయించేసుకొని ఇంటికైతే వచ్చేసామండి. వచ్చినప్పటి నుంచి అక్కడ ఉన్న ఉన్నంతసేపు అసలు కళ్ళ ముందే అన్నీ జరుగుతున్నట్టు అట్లా అనిపిస్తూ ఉంటే అసలు మర్చిపోదామన్నా కూడా మర్చిపోలేకపోతున్నామండి ఒక్కొక్క సిచ్యువేషన్స్ అయితే. కొన్ని విషయాలు తలుచుకుంటేనండి చాలా బాధ అనిపిస్తుందండి. మన చుట్టుపక్కల వాళ్ళ విషయాల్లో కానీ, మన ఇంట్లో వాళ్ళ విషయాల్లో కానీ, పక్క వాళ్ళ విషయంలో కానీ ఆలోచిస్తుంటే ఇట్లా కూడా ఉంటారు, ఇలాగే ఉంటారు అని చెప్పేసి మనమే అడ్జస్ట్ అవ్వాలా, లేకపోతే వాళ్ళ మనస్తత్వాలు అంతేనని చెప్పేసి వదిలిపెట్టాలా అర్థం కాదండి.
కొన్ని విషయాలైతే ఎంతవరకు మనము పుట్టి పెరిగిన వాతావరణాన్ని బట్టి, ఒకవేళ వృత్తిరీత్యా కానీ ఏ విషయంలో అయినా కూడా మనం సిటీలో వచ్చి సెటిల్ అయినామంటే పుట్టి పెరిగిన వాతావరణాన్ని, పుట్టిన ఊరిని, పుట్టిన పుట్టి పెరిగిన ఊరి సాంప్రదాయాలను అయితే మర్చిపోలేం కదండి. ఒక సిటీలోకి వస్తానే మేము ఊరు వదిలేసి సిటీకి వచ్చేసాము, సిటీ పద్ధతులు మాకు తెలుసు, ఊరి పద్ధతులు మాకు తెలియవు అని చెప్పేసి కొంత కొంతమంది మాట్లాడుతూ ఉంటారు చూడండి. అలాంటి విషయాలు అయితే వాళ్ళకి ఏం చెప్పాలి, వాళ్ళకి తెలిసి మాట్లాడుతున్నారా, తెలియక మాట్లాడుతున్నారా, లేకపోతే బాధ్యతల నుంచి తప్పించుకోవడానికి మాట్లాడుతున్నారా, బాధ్యతాయుతంగా మాట్లాడకుండా ఇలా మాట్లాడుతున్నారేంటి అని చెప్పేసి ఒక్కోసారి అయితే చాలా బాధేస్తుందండి. ఆ విషయాల్లో మౌనం వహించేసి సైడ్కి తప్పుకోవడం తప్పితే ఇంకా మనం ఏం చేయలేమని చెప్పేసి అయితే అర్థమవుతూ ఉంటుందన్నమాట. కానీ ఆ సిచ్యువేషన్స్లో అనిపిస్తుంది అనమాట, ఎంత సిటీకి వచ్చినా పుట్టి పెరిగిన ఊరిని, పుట్టి పెరిగిన సాంప్రదాయాల్ని, పుట్టి పెరిగిన వాతావరణాన్ని అన్నీ ఒక్కసారిగా ఎలా మర్చిపోతాము అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. కానీ అలా మాట్లాడితే వాళ్ళు కావాలనే మాట్లాడుతున్నారు అని చెప్పేసి మాత్రం అర్థం చేసుకు అర్థం చేసుకోవచ్చండి ఈజీగా. అదైతే నా లైఫ్లో జరిగిన ఎక్స్పీరియన్స్ని బట్టి నేను చెప్తూ ఉన్నానన్నమాట. ఒకటి కాదు, రెండు కాదు, ఇలాంటి ఎక్స్పీరియన్స్ అయితే చాలా జరిగాయి కాబట్టి నాకైతే చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. కొన్ని కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటే కొంచెం ఊరటగా అనిపిస్తూ ఉంటుందని చెప్పేసి అనుకుంటూ ఉంటానండి. ఇంకా మీతో షేర్ చేసుకుంటాను, మెయిన్గా మా హస్బెండ్తో షేర్ చేసుకుంటూ ఉంటానండి. నాకు మా హస్బెండ్ ఒక హస్బెండ్ అనే దానికన్నా కూడా ఒక గుడ్ ఫ్రెండ్ అని చెప్పొచ్చండి. అన్ని విషయాల్లో నాకు బాధ అనిపించినా, సంతోషం అనిపించినా కూడా, ఏ విషయమైనా కూడా ఫ్రీగా నేను చెప్పుకోగలగా ఒక నమ్మకదగ్గ ఒక వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది నా మా హస్బెండ్ అని చెప్పగలుగుతానండి. అందుకైతే చాలా చాలా లక్కీ అనమాట. ఏ విషయమైనా సరే, ఎంత బాధ అయినా, ఏదన్నా నా వల్ల ఏదైనా చిన్న తప్పు జరిగినా నేను నిర్భయంగా ఒప్పుకుంటానండి. ఏ విషయమైనా కూడా ధైర్యంగా చెప్పుకోగలుగుతానమాట. ప్రతి ఒక్క హస్బెండ్ దగ్గర వైఫ్కి ఇలాంటి ఫ్రీడమ్ ఉంటుందంటే మాత్రం ఆ ఇల్లు మాత్రం చాలా చాలా హ్యాపీగా ఉంటుందండి. ఇంకా ప్రతి ఒక్క ఇంట్లో ఉండే చిన్న చిన్న గొడవలు, చిన్న చిన్న సమస్యలు, ఫైనాన్షియల్గా కావచ్చు, మెంటల్గా కావచ్చు, ఏ పరిస్థితిలో ఉన్నా కూడా అన్నీ కూడా మేము కూర్చొనేసి మాట్లాడుకుంటామండి. ఈవెన్గా డిస్కషన్ చేసేసుకొని సద్దుమణిగిచ్చేలాగా చేస్తూ ఉంటామన్నమాట. ఈ విషయంలో మాత్రం ఒక చిన్న ఆర్గ్యుమెంట్ జరిగినా కూడా నువ్వు నువ్వు గొప్ప నేను గొప్ప అని చెప్పేసి మా ఇద్దరి మధ్య ఎప్పుడూ రాదండి. ఇద్దరం కూడా డిస్కస్ చేసుకుంటామన్నమాట. ఆ డిస్కషన్ అనేది ఒక్కోసారి గొడవలకు కూడా దారితీస్తుందిలేండి. ప్రతి ఒక్క ఇంట్లో ఉన్నట్టే మా ఇంట్లో కూడా ఉంటా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఆ చిన్న చిన్న గొడవలు రాకపోతే మాత్రము బా ఈ అన్యోన్య దాంపత్యం అనేది సక్రమంగా సాగదేమో అని చెప్పేసి నేను అనుకుంటూ ఉంటానండి. ఎన్నో మాట్లాడాలనిపిస్తుంది మీతోటి, వీడియో ముందుకు వచ్చేసి మాట్లాడాలంటే ఏంటో ఏమనుకుంటారో అని చెప్పేసి ఒక చిన్న సంశయంతో వెనుకడుగు వేస్తూ ఉంటాను. కానీ ఈరోజైతే మీకు షేర్ చేసుకోవాలనిపించిందండి, అందుకే షేర్ చేసుకుంటున్నాను.
రాగి జావ కోసం అని చెప్పేసి మొన్న పిండి మిల్లు ఆడిచ్చానండి. అది ఎందుకో నాకు ఈ మధ్య డౌట్ వస్తుందన్నమాట, పురుగు పడుతుందా ఏంటా అని చెప్పేసి అనిపించేసింది. ఒకటి రెండు సార్లు అలాగా జల్లెడ పట్టించేసాను, పట్టాను. ఇంకా రాగి జావ కూడా చేశానండి. అది కాక ఈ సమ్మర్లో అయితే మనము టీ కాఫీలు పక్కన పెట్టేసి రాగి జావని ఎక్కువగా తాగుతున్నామండి. చాలా ఎక్కువగా చేస్తూ ఉన్నానన్నమాట. టీ కాఫీలు అయితే రెగ్యులర్గా రెగ్యులర్గా అవాయిడ్ చేసేసామన్నమాట, ఫుల్గా అవాయిడ్ చేసామని చెప్పొచ్చు. ఎందుకంటే ఆ వేడి తట్టుకోలేకపోతున్నామండి. టీ కాఫీల మీద అడిక్ట్ అయిపోయేసి దాన్ని తాగాలి అని చెప్పేసి ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది, కానీ కానీ ఈ రాగి జావ చేస్తే వచ్చే చలువదనము అలాగే ఎనర్జీ ఆ టీ కాఫీలలో ఎక్కడున్నాయండి. ఇంకా మా వారు అందరూ వెళ్ళిపోయిన తర్వాత రాగి జావ కూడా చేసి పక్కన పెట్టాను. మళ్ళీ కిచెన్ అంతా ఒకసారి క్లీన్ చేసుకుంటే నీట్గా ఉంటుంది కదా అని చెప్పేసి చేస్తూ ఉన్నానండి. ఎక్కడికన్నా జర్నీ చేసి వచ్చినా కూడా ఇంట్లో ఉన్నా కూడా కొంచెంసేపు రెస్ట్ తీసేసుకొని ఇంకా ఇల్లంతా చక్కబెట్టుకోవడం ఫస్ట్ నుంచి అలవాటు కాబట్టి అదే అదే విధంగా చేస్తూ ఉన్నానండి. టూ డేస్ నుంచి రెండు నైట్లు కూడా నేను ఫుల్ జర్నీ చేశాను కాబట్టి వచ్చిన తర్వాత అది కాక అక్షయ తృతీయ కదండి, అక్షయ తృతీయ పూజ అంతా చేసుకోవాలి కాబట్టి ఆ పనులన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఇంకా వంట అంతా పూర్తి చేసేసుకొని ఇంకా అంతా చేసుకున్న తర్వాత నీట్గా పెట్టేసుకున్నానండి. ఇంకా తర్వాత రెస్ట్ తీసుకుంటానన్నమాట. ఇంకా టైర్డ్ అనిపించినప్పుడు, బాడీ టైర్డ్ అనిపించినప్పుడు రెస్ట్ తీసుకుంటేనే బాగుంటుందండి. లేదంటే మాత్రం ఇంకా అలసిపోయేసి ఏ పని చేయలేకపోతామన్నమాట. ఇంట్లో పిల్లలు ఇద్దరు ఉన్నారు ఉన్నారండి. మేము నేను మా హస్బెండే వెళ్ళాం కాబట్టి ఇంకా పిల్లలు ఏమంత మెయింటైన్ చేస్తారండి, ఇల్లు తెలిసిందే కదా. వాళ్ళు వండుకొని తినడమే వాళ్ళు పెద్ద గొప్ప. ఇల్లంతా కూడా ఎక్కడ డస్ట్ అక్కడే ఉందన్నమాట. రాగానే ఇదంతా క్లీన్ చేసుకొని నీట్గా పెట్టేసుకుంటే మనశ్శాంతిగా ప్రశాంతంగా ఒక రెండు గంటల సేపు ప్రశాంతంగా నిద్రపోవచ్చండి. అందుకోసమే ఇంకా రాగానే ఈ పనులన్నీ పట్టేసుకొని టక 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 చేసేసుకొనేసి ఇంకా రెస్ట్ తీసుకుందాం అనుకుంటున్నాను. అది కాక ఇంకొన్ని బట్టలు ఉన్నాయండి, అవన్నీ కూడా వాషింగ్ మిషన్లో వేసుకోవాలి. ఇంక ఇంత పని చేసిన తర్వాత ఇంకా ఒళ్ళంతా ఇంకా టైర్డ్ అనిపిస్తూ ఉందండి. ఇంకా మొన్న నేను ఆంపన్న చేశాను కదండి, ఆంపన్న ఒక గ్లాస్ నిండా కలుపుకొని తాగానంటే గిన మళ్ళీ ఎనర్జీ వచ్చేస్తుందిలేండి. ఈ ఆంపన్న రెసిపీ కూడా నేను ఆల్రెడీ షేర్ చేశానండి. వీటి లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి అయితే చెక్ చేయండి. ఈజీగా చేసేసుకోవచ్చండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కట్టా మీటా స్పైసీ అన్ని టేస్ట్లు బాగుంటాయి దీంట్లో. ఇదండి ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు బాయ్ అండి.